Friends, welcome to my channel. మీరు చూస్తున్న సంత క్రోసూరు అండి. క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది. చూడండి, లేగదూడలు, వ్యవసాయం చేసే ఎద్దులు అనేవి ఈ క్రోసూరు సంతలో వస్తాయండి. చూడండి, లేగదూడలు, దూడలు మంచిగా. ఎంత చదువుతున్నావు బాబాయ్? ఎంత చదువుతున్నావు? రేట్ ఎంత చదువుతున్నావు? 82,000. అక్షరాల 82,000 అయితే ఈ దూడలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఏం ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూడండి, అక్షరాల 82,000 అయితే చెబుతున్నారు ఈ జతని. చూడండి, మంచి సైజుకి వచ్చే దూడలు అయితే రావడం అయితే జరిగింది. చూడండి, సైజుకి వచ్చే పాల పళ్ళ దూడలు చూడండి. మంచి వ్యవసాయం చేసేవి కూడా కొన్ని కొన్ని వస్తుంటాయి, చూసి కొనుక్కోవచ్చు సంతలో. చూడండి, మంచి పాల పళ్ళ దూడలు అయితే రావడం అయితే జరిగింది. చూడండి, రైతు అయితే ఎవరు లేరు కాస్ట్ అడగడానికి. చూడండి, చూపిస్తాను సంత మొత్తం. వ్యవసాయం చేసే ఎద్దులు కూడా దొరుకుతాయి ఇక్కడే సంతలో. వ్యవసాయం చేసే ఎద్దులు కూడా దొరుకుతాయండి ఈ సంతలో. చూడండి, 60 అంగనాలుగా ఎద్దులు కదా, వ్యవసాయం పని చూసుకొని కొనుక్కోవచ్చు ఎద్దులను అయితే. చూడండి, మంచి సైజు ఉన్న వ్యవసాయం చేసే ఎద్దులు.
నువ్వు అంత అడ్డంగా అడిగితే నేను మాట్లాడేటప్పుడే తీసుకో, ఏదైనా వాళ్ళకి అర్థమైంది.
ఏం చదువుతున్నా అన్న ఎద్దులు?
1.10 చెప్పాను.
1,10,000 రూపాయలు అయితే ఎద్దులు అయితే చెప్పడం అయితే జరిగింది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. రైతు పేరు వచ్చేసరికి పోగుల నరసింహారావు గారు, బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మంచి మీకు కావాల్సి వస్తే బయ్యవరం వచ్చేసైనా కాంటాక్ట్ అవ్వచ్చు. పని చూసుకొని ఎద్దులను అయితే కొనుగోలు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. చూడండి, మంచి వ్యవసాయం గిత్తలు సంతకైతే రావడం జరిగింది. ఏం చదువుతున్నావు బాబాయ్? రేట్ ఏం చదువుతున్నావు? 1.10, 1,10,000 చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ అయితే ఏం కాదు, చూసి మాట్లాడుకోవచ్చు. మీరు వ్యవసాయ పనులు కూడా బయట వ్యవసాయం కట్టుకొని చూసుకున్న తర్వాతే కొనుగోలు చేయొచ్చు. ఏ ఊరన్నా? కూరపాడు. కూరపాడు గ్రామం, పెద్ద కూరపాడు గ్రామం, పెద్ద కూరపాడు మండలం, పల్నాడు జిల్లా. చూడండి.
పనికి వేలేస్తాయి.
ఏం చదువుతున్నావు బాబా రేటు?
1.20 చెబుతున్నా.
1,20,000 చెబుతున్నారు. రేట్ అయితే ఏం ఫైనల్ ఏం కాదు.
10,000 అటు ఇటు లక్ష.
రేట్ అయితే ఫైనల్ ఏం కాదు అంటున్నారు.
ఫైనల్లో లక్ష.
చూడండి.